హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, కొంచెం గొంతు ప్రాబ్లంగా ఉంది ఇవాళ. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 3 అంటే రేపటి రోజున జరగనున్న పలు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నికి వైసీపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. అంటే ఏపీలో వివిధ కారణాలతో ఖాళీ అయిన తిరుపతి, నెల్లూరు, ఏలూరు, పాలకొండ, హిందూపురం, తుని, నూజివీడు, గురజాల, కొవ్వూరు, నందిగామకు చెందిన మున్సిపల్లో మేయర్, చైర్పర్సన్, వైస్ చైర్మన్ పదవులను భర్తీ చేసేందుకు సోమవారం ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికలు నిర్వహించబోతోంది. రేపు ఈ ఎన్నికల్లో అధికార పార్టీకి చెందిన నాయకులు తమ అభ్యర్థులను బెదిరిస్తున్నారని, ఆస్తుల విధ్వంసానికి పాల్పడుతున్నారని పేర్కొంటూ వైసీపీ నాయకులు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఎన్నికలను నిష్పక్షపాతంగా జరిపించాలని, వైసీపీ అభ్యర్థులకు తగిన రక్షణ కల్పించాలని వాళ్ళు కోరుతున్నారు. ఎన్నికలు జరిగే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ గట్టి పోలీస్ బందోబస్తు కల్పించాలని, సీసీ కెమెరాల మధ్య ఎన్నికల నిర్వహణ జరగాలని ఆమెను కోరారు. వీళ్ళందరూ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అబ్జర్వర్లను నియమించాలని విన్నవించారు. అలాగే వైసీపీకి చెందిన ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు Devineni Avinash, west incharge Velampalli Srinivas, central incharge Malladi Vishnu, MLC Ruhullah, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి వీళ్ళంతా కమిషనర్ను కలిసిన వారిలో ఉన్నారు. చూద్దాం, అధికారం అడ్డు పెట్టుకొని కూటమి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందన్నది. ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.